హలో అండి, రీసెంట్గా నేను ఒక బాటిల్ పెయింటింగ్ వీడియో పెట్టినప్పుడు అది మంచిగా వైరల్ అయింది. దాంతోపాటే నాకు ఒక 4-5 ఆర్డర్స్ కూడా వచ్చాయి. అందులోనే ఇది కూడా. తిను నాకు వాళ్ళ హస్బెండ్ బర్త్డేకి బాటిల్ పెయింటింగ్ గిఫ్ట్ ఇస్తాను అని అయితే అడిగారు. ఇంకా సేమ్ నేను ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, బాటిల్ పెయింటింగ్ వీడియో, అది బాగా వైరల్ అయింది. సేమ్ అలానే కావాలి, ఇంకా కలర్ కూడా ఏం చేంజెస్ లేవు, ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ అలానే చేయండి, అదైతే చాలా బాగా నచ్చిందని అయితే చెప్పారు. ఈ బాటిల్ పెయింటింగ్కి మెయిన్ బాటిల్ ఇంపార్టెంట్ అనమాట. అది మంచిగా వెడల్పుగా ఉంటే డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఈ బాటిల్స్, ఎంటీ బాటిల్స్ నేను మా అన్నయ్యతో కానీ ఇంకా మా నాన్న కానీ తీసుకొని వస్తారు. ఈ బాటిల్ పెయింటింగ్కి 1-2 డేస్ ఖచ్చితంగా పడుతుంది. ఇంకా అది మొత్తం డ్రై అయ్యాక నేను బబుల్ ర్యాప్తో ర్యాప్ చేసేసి నేను ఇది ఆంధ్ర అయితే కొరియర్ చేశాను. ఇంకా వాళ్ళకి రిసీవ్ అయినాక కూడా చాలా బాగుంది అని అయితే రివ్యూ అయితే ఇచ్చారు.